Friends, welcome back to our YouTube channel. ఈరోజు మార్నింగ్ సెషన్లో జరిగినటువంటి సోషల్ స్టడీస్ పేపర్ టూకు సంబంధించిన క్వశ్చన్స్ ఆల్రెడీ ఒక వీడియో అప్లోడ్ చేసిన. ఆ వీడియోలో కవర్ కాని క్వశ్చన్స్ ఇప్పుడు సెకండ్ వీడియో రూపంలో మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఖచ్చితంగా అన్ని విషయాలు అయితే మాట్లాడతా. వీడియోని అయితే లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, ఇన్ఫర్మేషన్ అయితే మీకు దొరుకుతుంది, ఎగ్జాక్ట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో కూడా తెలియ తెలియజేయండి. ఇందులో ఫస్ట్ క్వశ్చన్ చూడండి, జువైనల్ జస్టిస్ ప్రకారం బాలలు అంటే ఎన్ని సంవత్సరాల లోపు అనే ఒక క్వశ్చన్ అయితే అడిగారు. ఇక్కడ జువైనల్ జస్టిస్ ప్రకారం పిల్లల సంరక్షణ రక్షణ చట్టం రెండు వేల పదిహేను ప్రకారం పద్దెనిమిది సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళను బాలలు లేకపోతే మైనర్లు అంటారు. తెలుగుకు సంబంధించిన ప్రశ్న, మిసిమి అనే పదానికి నానార్థాలు కానిదేదని కింద ఆప్షన్స్లో ఇచ్చిరట. ఇక్కడ మిసిమి అనే పదానికి నానార్థాలు అయితే తెలుసుకోండి. కాంతి, ప్రకాశం, మెరుపు, నవనీతం, వెన్న, అందము, రమ్యత, బంగారు రంగు. ఈ ఇందులో ఉన్నటువంటి ఇవన్నీ వస్తేనేమో నానార్థాలు. ఇందులో కానిది ఏది ఉన్నదో అది నానార్థం కానిది. ఇంకో ప్రశ్న, జిఎస్టీ పరిధిలోకి రాని పన్ను ఏది ఇప్పటి వరకు అని ఇంకో క్వశ్చన్ అడిగారంట. జిఎస్టీ పరిధిలోకి రాని పన్నులలో ఒక నాలుగు పన్నులు అయితే ఉన్నాయి. కింద ఆప్షన్స్లో అది ఈ పెట్రోలియం ఉత్పత్తులు ఒకటి, మద్యపానం రెండు, విద్యుత్ మూడు, స్టాంప్ డ్యూటీ మరియు రిజిస్ట్రేషన్ అనేది నాలుగు. ఇప్పటి వరకు జిఎస్టీ పరిధిలోకి అయితే ఇవి రాలే. రెండు వేల తొమ్మిది విద్యా హక్కు చట్టం ఎప్పటి నుంచి అధికారికంగా అమల్లోకి వచ్చిందని అడిగారు. ఏప్రిల్ ఒకటి రెండు వేల పది. ఇక్కడ జూన్ ఒకటి రెండు వేల పది కూడా ఆప్షన్లో ఉన్నట్టయితే సమాచారం. ఏప్రిల్ ఒకటి రెండు వేల పది అనేది సరైన సమాధానం. ఇక్కడ ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల మధ్య ఉన్న వయసు పిల్లలకు ఉచిత మరియు నిర్బంధ విద్యను అందించాలి. రబ్బరు సాగుకు సంబంధించి ఉష్ణోగ్రతలకు సంబంధించిన రబ్బరు సాగుకు ఎంత ఉష్ణోగ్రత ఉండాలని అడిగిరు. కనిష్ట మరియు గరిష్ట ఉష్ణోగ్రత అయితే అడిగిండ్రు. ట్వంటీ డిగ్రీస్ కనిష్టంగా, థర్టీ ఫైవ్ డిగ్రీస్ గరిష్టంగా ఉండాలి. ఇక అనుకూల ఉష్ణోగ్రత అయితే ఇరవై ఐదు డిగ్రీల నుంచి ముప్పై నాలుగు డిగ్రీల మధ్య. మరో ప్రశ్న, నిజాం కాలంలో నిర్మించిన పెద్ద పెద్ద నివాస భవనాలను ఏమంటారని అడిగిరు. ఇక్కడ ప్యాలెస్ అంటారు, మహాల్ అంటారు. ఇక్కడ కింద ఆప్షన్స్లో ఈ ప్యాలెస్ ఉన్నా, మహాల్ ఉన్నా, హవేలీ ఉన్నా, దేవిడి ఉన్నా కూడా ఇవన్నీ కూడా ఆన్సర్ కిందకే వస్తాయి. మరో ప్రశ్న, దంతిదుర్గుడు యాగం ఏదని అడిగిరు. ఇక్కడ ప్రసిద్ధ యాగం హిరణ్యగర్భ. మరో ప్రశ్న, ఒక రాజకీయ పార్టీ జాతీయ పార్టీ హోదాను పొందాలంటే ఏమేమి అర్హత ఉండాలని ఇంకో క్వశ్చన్ అడిగారు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిది ప్రకారం నాలుగు రాష్ట్రాల్లో గుర్తింపు ఉండాలి. లోక్సభ ఎన్నికల్లో ఓట్లు మరియు స్థానాలు ఏముండాలంటే లోక్సభ అసెంబ్లీ ఎన్నికల్లో కనీసం నాలుగు లేదా అంతకంటే ఎక్కువ రాష్ట్రాల్లో పోలైన మొత్తం ఓట్లలో ఆరు శాతం ఓట్లు సాధించి ఉండాలి. దీంతోపాటు ఏదైనా రాష్ట్రం లేదా రాష్ట్రాల నుంచి కనీసం నలుగురు సభ్యులు లోక్సభకు ఎన్నిక కావాలి. లోక్సభలో కనీస స్థానాలు ఐదు వందల నలభై మూడు, కనీసం రెండు శాతం స్థానాలంటే పదకొండు స్థానాలు గెలుచుకోవాలి. ఈ పదకొండు మంది అభ్యర్థులు కనీసం మూడు వేరువేరు రాష్ట్రాల నుంచి ఎన్నిక కావాలి.
మరో ప్రశ్న, వెడలిపో తెల్లదొర వెడలిపో వెడలిపో అనే ఈ పాట ఏ సినిమాలోది అని అడిగారు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో ఈ సినిమా రావడం జరిగింది, మన దేశం అనే సినిమా నుంచి. ఇంకో ప్రశ్న, ఎనిమిదవ షెడ్యూల్లో లేనటువంటి భాష ఏదని అడిగారు. ఇక్కడ ఆప్షన్స్లో నేపాలీ, సంతాలి, మిథాలి, తర్వాత ఇంగ్లీష్ అని ఉంది. ఇక్కడ ఇంగ్లీష్ అనేది రైట్ ఆన్సర్ అవుతుంది. ఇక్కడ చూడండి, మనకు ఇప్పటివరకు ఇరవై రెండు భాషలకు సంబంధించిన జాబితా ఉంది. ఇక్కడ మొత్తం మీకు స్క్రీన్పై కనిపిస్తుంది క్లియర్గా. ఇంగ్లీష్ అనేది లేదు. ఇక్కడ ఇంగ్లీష్ అనే ఆప్షన్ ఎంచుకున్న వాళ్ళది రైట్ ఆన్సర్గా ఎంచు కరెక్ట్. మరో ప్రశ్న, రాజస్థాన్ వాతావరణానికి సంబంధించిన ఒక ప్రశ్న అడిగారు. ప్రధానంగా ఈ వాతావరణం అనేది శుష్క మరియు అత్యంత తీవ్రంగా ఉంటుంది. ఇక వేసవికాలం ఏప్రిల్ నుంచి జూన్ వరకు ఉంటుంది, వర్షాకాలం జూలై నుంచి సెప్టెంబర్ వరకు ఉంటుంది, శీతాకాలం అక్టోబర్ నుంచి మార్చి వరకు ఉంటుంది. మరో ప్రశ్న, జాప్తీ విధానం ప్రవేశపెట్టిన వాళ్ళు ఎవరని అడిగారు. మొఘల్ చక్రవర్తి అక్బర్ కాలంలో దీన్ని ప్రవేశపెట్టడం జరిగింది. దీన్ని తొడమల్ బందోబస్తు అని కూడా పిలుస్తారు. మరో ప్రశ్న, క్విట్ ఇండియా ఉద్యమానికి గల కారణాలను అడిగిరు. నైన్టీన్ ఫార్టీ టూ ఆగస్ట్ ఎనిమిదిన మహాత్మా గాంధీ నాయకత్వంలో క్విట్ ఇండియా ఉద్యమం ప్రారంభమైంది. దీన్ని కారణాలు ఏంటంటే క్రిప్స్ రాయబార వైఫల్యం ఒకటి, రెండో ప్రపంచ యుద్ధ ప్రభావం, జపాన్ దండయాత్ర భయం, బ్రిటిష్ వారిపై అపనమ్మకం, ఇవన్నీ కూడా కారణాలు. రోడ్డు భద్రతా ఉత్సవాలు సాధారణంగా ఏ జల ఏ నెలలో జరుగుతాయని అడిగిరు. జనవరి నెలలో రోడ్డు భద్రతా ఉత్సవాలు అయితే జరుగుతాయి. జనవరి ఒకటి నుంచి జనవరి ముప్పై ఒకటి వరకు. రాష్ట్రాలను బట్టి కొన్నిసార్లు జనవరి పదకొండు నుంచి ఫిబ్రవరి పదిహేడు మధ్య కూడా ఉండొచ్చు. ఇంకో ప్రశ్న, రెండవ ప్రపంచ యుద్ధంలో అమెరికా మరియు రష్యా ఎప్పుడు ఎంట్రీ అయినాయి? ఇక్కడ రష్యా చూడండి, జూన్ ఇరవై రెండు పంతొమ్మిది వందల నలభై ఒకటిలో రెండో ప్రపంచ యుద్ధంలో ఎంట్రీ అయింది. అమెరికానేమో డిసెంబర్ ఎనిమిది పంతొమ్మిది వందల నలభై ఒకటి అప్పుడు ఎంట్రీ అయింది. ఇది ఫ్రెండ్స్ ఇప్పటి వరకు ఉన్నటువంటి సమాచారం. మీకు తెలిసిన సమాచారం ఇది కాకుండా ఉంటే ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. వాటిపై కూడా వివరణతో కూడిన వీడియో అయితే అప్లోడ్ చేస్తా. Thank you, thank you very much.